అని అన్న తీసుకొని కొట్టడానికి వచ్చింది నా షాపును కొట్టకురా కొట్టినా కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యి అయ్యొద్దు అనేసి దొబ్బాలి అది దొబ్బినా కూడా ఆగలేదు అన్న మనోజ్ అని ఆగలేదు దానివల్ల ఆగవద్దు ప్రసాన అన్న సార్ ఏంటంటే కొట్టి కొట్టద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటాను కొట్టకురా అన్నాడు

మాట్లాడు అందరు నా ఫోన్ అందరి ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు కానీ నా మీద నమ్మకం మీకు నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి ఎన్ని గంటలకు అయింది శనివారం అంతేనా ఇక్కడి ఇక్కడ సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరాను అన్న రాడు నాకు తెలుసు మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చేయేసిన ఎవరన్నా ఏమన్నా అన్న ప్రాణం తండ్రి కొడుకు పెద్ద చెయ్యేసిండు అందుకని ముట్టుకుంటావా అని కోపం ఉంటుంది అన్న అంతే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాపకి లక్ష రూపాయలు చేతిలో పెట్టారు మంచిగా ఉన్నారు మనజన పాప పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టి మంచిగా మందలికి చెల్లాడు కానీ మన విష్ణు అన్న పిల్లల విషయంలో అట్లా చేయడు కృష్ణన్న మంచిగా చూసుకుంటాడు ఈ యాభై లక్ష రూపాయలు నాకు వచ్చి మమ్మీ పంపించేసేయని మళ్ళీ